మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కుజుడు మనకి స్థానంతో కానీ, ఒకటిలో ఉన్నాడు, రెండులో ఉన్నాడు, ఇలా స్థానంతో కానీ లగ్నంతో కానీ సంబంధం లేకుండా వృశ్చిక రాశిలో కుజుడు ఉంటే ఏ మనిషికైనా సరే కుజమహాదశ 7 సంవత్సరాలు ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. వృశ్చిక రాశి అనేది కుజుడిల్లు, అంటే తన ఓన్ హౌస్లో కుజుడు ఉన్నప్పుడు ఖచ్చితంగా చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయి. ఏ రకంగా మంచి ఫలితాలు ఉంటాయి అంటే ఆ కుజమహాదశ 7 సంవత్సరాలు కూడా ఏదైతే వృశ్చిక రాశిలో మొత్తం 3 నక్షత్రాలు ఉంటాయి రాశి అనగానే విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. అయితే ఏంటంటే ఇక్కడ విశాఖకు గురుడు అధిపతి, జ్యేష్ఠకు బుధుడు అధిపతి, అలాగే అనురాధకు శని అధిపతి. ఒకవేళ గురువు నక్షత్రంలో కనుక కుజుడు ఉంటే చాలా పాజిటివ్గా ఉన్నట్టు అనమాట. అలా కాకుండా బుధుడు కానీ శని నక్షత్రంలో ఉంటే మాత్రం కొంతవరకు బుధుడు కూడా కుజుడికి పెద్ద మిత్రుడు కాదు కాబట్టి కొంతవరకు నెగిటివ్ ఫలితాలు ఉంటాయి. అంటే అంత కరెక్ట్గా ఉండే అవకాశం ఉండదు అనమాట. మొత్తం మీద ఇలా కుజుడు వృశ్చిక రాశిలో ఉండి కుజమహాదశ జరుగుతున్న 7 ఏళ్ళు కూడా చాలా వరకు మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ధనధాన్య అభివృద్ధి ఉంటుంది. అలాగే కుజుడు అనగానే స్టామినా మెయిన్గా ఏంటంటే పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుట్టడం అంటే ఏంటంటే కుజుడు ఈ మగవాళ్ళలో కానీ ఆడవాళ్ళలో కానీ ఈ స్పెర్మ్ కౌంట్ తగ్గిపోయింది, ఇన్ఫెర్టిలిటీ, సరైన ఈ ఆడతనం మగతనం ఇలాంటి విషయాలకు సంబంధించి కుజుడే ఆధిపత్యం వహిస్తాడనమాట. కుజమహాదశలో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోయి పిల్లలు పుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే కుజమహాదశలో ఏదైనా సాధించాలన్న కోరిక బలంగా కలిగి ఏదైనా విక్టరీ అనేది సాధించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా అందరికీ కుజమహాదశ వచ్చినప్పుడు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఇలా వృశ్చిక రాశిలో కుజుడుండి కుజమహాదశ వచ్చిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఈ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది, ఏదైనా సాధించే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కొన్ని స్పోర్ట్స్ ఉంటాయి, ఇది ఎక్కువగా ఫిజికల్ స్ట్రెయిన్ అయ్యాయి అలాంటి స్పోర్ట్స్, క్రికెట్ కానివ్వండి, వాలీబాల్ కానివ్వండి, బ్యాడ్మింటను, ఇలా ఫిజికల్గా ఆడే గేమ్ కబడ్డీ, ఇలాంటివన్నీ కూడా అనమాట. ఈ గేమ్స్ అన్నిటిలో కూడా నేర్చుకోవడం కానీ లేకపోతే ఈ గేమ్స్కి సంబంధించిన వాటిలో పార్టిసిపేట్ చేయడం వల్ల లాభాలు రావడం, గుర్తింపు పేరు రావడం కూడా ఈ కుజమహాదశలో జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు ఈ కుజమహాదశ అనేది ఖచ్చితంగా ఒక మనిషికి ఆఫ్టర్ 15 అనమాట, 15 ఏళ్ల తర్వాత వస్తే దాని ఎఫెక్ట్ అనేది చాలా చక్కగా ఉంటుంది. అదే బిఫోర్ 15 ఇయర్స్ అంటే 15 లోపు వస్తే మాత్రం కొంతవరకు వాళ్ళకి చదువులో మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది. చిన్నప్పుడు సరైన ఫౌండేషన్ ఉండదు, ఎవరిని లెక్క చేయకుండా తిరగడం, కొంచెం ఇంట్లో వాళ్ళతో గొడవ పడడం, వయసుకు మించి పెద్దవాళ్ళతో స్నేహాలు చేసేయడం, వాళ్ళతో వాళ్ళకున్న అలవాట్లు కొన్ని నేర్చుకోవడం ఇలా ఉంటుందన్నమాట. అబోవ్ 15, 20 వస్తే మాత్రం కొంతవరకు అప్పటికి కొంత చదువు అది అయిపోతుంది, కొంతవరకు మెచ్యూరిటీ వస్తుంది. ఆ మెచ్యూరిటీ పక్కన వాళ్ళు ఎలా చదువుతున్నారు ఏంటి, మనం కూడా చదువుకోవాలి, ఇలాంటి ఆలోచనలు వచ్చే దశలో కనుక కుజమా దశ వస్తే ఒక పంతం పట్టి కొన్ని నేర్చుకోవడం అనేది, చదవడం అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈ కుజమా దశ అనేది 25 to 35 ఇలా 10 ఏళ్ల మధ్యలో వస్తే కూడా చాలా చక్కగా ఉంటుంది. ఈ టైంలో కూడా ఈ కుజమా దశలో ఏదైనా, ఎందుకంటే వయసు ఉంటుంది, కుజమా దశ ఇంకా ఆ వయసుకి ఎనర్జీ యాడ్ అవ్వడం వలన చాలా చక్కగా ఈ కుజమా దశ అనేది యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక 35 to 45 మధ్యలో కుజమా దశ వస్తే మాత్రం అప్పుడు కొంతవరకు ఈ కుజమా దశ పర్లేదు అన్నట్టుగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక 35 to క్షమించాలి 45 to 60 ఈ ఏజ్లో కనుక కుజమా దశ వచ్చినప్పటికీ కూడా పెద్దగా దీనివల్ల ఉపయోగం అనేది తక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే అప్పటికి మనం ఒక పొజిషన్కి రావడం, రిలాక్స్ అయిపోవడం జరుగుతుంది. అయితే ఆ టైంలో కూడా ఎవరైతే కష్టపడి పనిచేసుకునే వాళ్ళు, మేస్త్రులు, లేకపోతే ఎప్పుడు తిరుగుతూ ఉంటారు, వీళ్ళందరికీ కూడా ఈ కుజమా దశ అనేది చాలా ప్లస్ అన్నమాట. ఇక ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకుంటున్నామో ఆ నక్షత్రాలకు సంబంధించి ఒకవేళ విశాఖ నక్షత్రంలో కుజుడు కుజమా దశ వచ్చే మాత్రం అది చాలా పాజిటివ్ ఇస్తుంది. అయితే అనురాధ నక్షత్రంలో, శని నక్షత్రంలో ఉండే కనుక కుజమా దశ వస్తే వాళ్ళకి ఎంతసేపు కూడా సంపాదన, పేరు ప్రఖ్యాతుల మీద ఉండి పర్సనల్ లైఫ్ అనేది కొంత దెబ్బతినే అవకాశం ఉంటుంది. బుధుడి నక్షత్రంలో కనుక ఈ కుజమా దశ వస్తే మాత్రం కొంతవరకు బ్యాలెన్స్డ్గానే ఉంటుంది, వ్యామోహాలు, వ్యసనాలు ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఒకవేళ జాతకంలో ఈ వృశ్చిక రాశిలోనే ఈ కుజుడితో పాటు పాపగ్రహాలైన శని కానీ, రాహువు కానీ, కేతువు కానీ ఉంటే ఆ కుజమ దశ వచ్చినప్పుడు ఆ ఎఫెక్ట్ అనేది కొంచెం ఎక్కువ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. చాలా తీవ్రమైన పరిణామాలు అన్నమాట. అంటే ఏంటంటే ఏదైనా యాక్సిడెంట్ అవ్వడం కానీ, లేకపోతే కొన్ని కొన్ని అనుకోని ప్రమాదాలు జరగడం కానీ ఉండే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా రాహుతో కుజుడు కలిసిన, కేతుతో కుజుడు కలిసిన, శనితో కుజుడు కలిసిన వాళ్ళు కొంతవరకు ఆ శని, రాహువు, కేతువులు ఎలా ఉన్నారో చెక్ చేయించుకోవడం, వాటికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడం చేయకపోతే మాత్రం కుజమా దశలో కొంత ఘోరమైన పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి.